మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఎలాంటి సినీ బ్యాగ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఎంతో మంచి సక్సెస్ అందుకున్నటువంటి వారిలో నటుడు Vishwak Sen ఒకరు. హిట్ ఫ్లాపులతో సంబంధం లేకుండా వరుస సినిమాలలో నటిస్తూ ఎంతో బిజీగా ఉన్నటువంటి ఈయన ఇటీవల గామి అనే సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ సినిమా అనుకున్న స్థాయిలో సక్సెస్ అందుకోలేకపోయింది. అయితే త్వరలోనే Gangs Of Godavari అనే సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతున్నారు. ఈ సినిమా మే 31వ తేదీ ప్రేక్షకుల ముందుకు రాబోతున్న నేపథ్యంలో ఇటీవల ప్రీ రిలీజ్ వేడుకను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నందమూరి నటసింహం Balakrishna ముఖ్యాతిథిగా హాజరయ్యారు. అయితే ఈ కార్యక్రమంలో భాగంగా Vishwak Sen బాలయ్య గురించి మాట్లాడుతూ ఎమోషనల్ కామెంట్స్ చేశారు. ఈ సినిమా షూటింగ్ సమయంలో తన ప్రమాదానికి గురయ్యానని విశ్వక్ తెలిపారు. లారీపై నుంచి కింద పడటంతో మోకాలి దెబ్బ తగిలిందని, అయితే డాక్టర్ దగ్గరికి వెళ్ళగా ప్రమాదం ఏమీ లేదు, 2 నెలలు రెస్ట్ తీసుకోవాలని చెప్పారు. నేను ప్రమాదానికి గురయ్యాననే విషయానికి బాలయ్య గారికి తెలియడంతో వెంటనే ఆయన నాకు ఫోన్ చేశారని విశ్వక్ తెలిపారు. బాలయ్య గారు ఫోన్ చేసిన సమయంలో నాకు ఆయన వాయిస్ లో లౌడ్ కనిపించలేదని, నాకోసం ఆయన ఎంతో బాధపడ్డారు, అది మాత్రమే కనిపించిందని తెలిపారు. చాలా రోజుల తర్వాత నేను ఏడ్చాను, లవ్ you sir అంటూ అప్పుడు జరిగిన సంఘటనలను గుర్తు చేసుకుంటూ విశ్వక్ చేసినటువంటి కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.